అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సండే, డ్యూటీ లేదు, కొంచెం రిలాక్స్ డే. గులాబీ పూలు చాలా బాగా పూసాయి. పొద్దున పూట హడావుడి ఉంటుంది కాబట్టి కొంచెం చెట్లను అవన్నీ చూడని, సాయంత్రం పూట చూద్దామంటే తొందరగా చీకటి అయిపోతుంది. మందార చెట్లు రెడ్ కలర్ ఇది మొగ్గలు వేసాయి ఇవి కూడా మంచిగా. ఐదు రకాల మందార చెట్లు. ఒక వీడియో ఉంటుంది మన ఇంట్లో, మన ఇంట్లో అంటున్నా మన ఛానల్లో, మన ఛానల్ అన్నా ఇల్లన్నా ఒకటే, ఎందుకంటే అన్నీ షూట్ చేసి పెడుతుంటాం కాబట్టి. ఒక ఐదు రకాల మందార చెట్లు తెచ్చుకున్నాను, అవి కొనేటప్పుడు వీడియో చేశాను. ఇదేమో మునగ చెట్టు. మునగ చెట్టుకు కాయలు బాగా కాసాయి కానీ ఎందుకో ఎండిపోతున్నాయి. ఇదంతా మునగ చెట్టు. మునక్కాయలు బాగానే కాసాయి. ఈరోజు చిన్నక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, కొన్ని తీసుకొని వెళ్తా. అలెక్స్ ఏముంది పంచాయతీ పెట్టుకుని వచ్చిండు, గిరా కిందికి రా, రా కిందికి, నేను రాను పైకి, నాన్న వాళ్ళు లేచినాక లే వస్తారా, నువ్వు రారా కిందికి. ఏమన్నా ఉందా? ఇగో పంచాయతీ పెట్టుకోవడానికి ఎవరితోటన్నా పక్కన ఎవరన్నా వచ్చినా మనం చెత్త బయట పోసినా ఆ చెత్త కూడా ఏ ఏ స్ట్రీట్ డాగ్స్ వచ్చి వాసన కూడా చూడొద్దు, మన చెత్త కదా. తమలపాకులు బాగానే ఆకులు వచ్చాయి, ఈరోజు తీసుకెళ్తా. పింకీకి బియ్యం పోస్తున్నాం, చిన్న వాళ్ళ కూతురు ఆస్ట్రేలియా నుండి వస్తుంది ఈరోజు. అక్క పిలిచింది బియ్యం పోస్తున్నామని, ఈరోజు ఇవి తీసుకెళ్తా. బియ్యంలో తమలపాకులు పెడతాం కదా. మల్లె చెట్టు ఆకులన్నీ తీయాలి, ఈరోజు తీద్దాం అనుకున్నా, అసలు ఎక్కడికి పోయేది లేదు కదా అని అక్క రాత్రి ఫోన్ చేసింది, చిట్టి తొందరగా వచ్చేసేయి, మళ్ళీ రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్తావు కదా, పొద్దున్నే బియ్యం పోస్తామనేసి వెళ్ళాలి. ఇక చెర్రీ టమాటా చాలా చాలా బాగున్నాయి చెర్రీ టమాటాలు. ఏం చేస్తున్నావు అలెక్స్, నువ్వు చెట్లు ఆగం చేస్తున్నావా? ఇంకో అలెక్స్ కనుక ఎగ్స్ అన్నీ పడేస్తాం కదా, ఎగ్గులేసి అన్నిట్లా చెట్లకి. ఇదేమో రెక్క మందారం, చాలా పూలు పూస్తాయి కానీ ఎందుకో పెరగట్లేదు చెట్టు తొందర తొందరగా. ఇది విరజాజి చెట్టు, అరిచి అరిచి దూపైతుంది, ఇక తాగుతుండు పొద్దు పొద్దున్నే. మునగ చెట్టు చూపించాను కదా, ఇదంతా మునగ చెట్టు ఇదంతా. ఇది లెమన్ గ్రాస్, టీలో వేస్తే భలే ఫ్లేవర్ ఉంటుంది, మస్తు మంచిగా ఉంటుంది. ఇదేం చెట్టు అంటారు, నీళ్ళు పోస్తేనేమో పువ్వులు రావు, నీళ్ళు పోయకపోతే పువ్వులు వస్తాయి. పట్టించుకోక అన్ని చెట్లు కొంచెం ఎండిపోతున్నాయి, టైం ఉండట్లేదు. ఉల్లిగడ్డ కొంచెం మొలకొచ్చిందని పెడితే ఆ ఉల్లిగడ్డకి పువ్వులు కూడా పూసింది, భలే ఉంది పువ్వు. ఇది కరివేపాకు చెట్టు, ఇది తోటకూర. ఇది మన చిన్న గార్డెన్ మార్నింగ్ మార్నింగ్. బాయ్.